స్త్రీ శక్తి, స్త్రీ శక్తి, కొత్త స్వేచ్ఛకు నాంది. చంద్రన్న ఇచ్చారు వరమిది, బస్సు ఎక్కి సాగాలి. స్త్రీ శక్తి, స్త్రీ శక్తి, కొత్త స్వేచ్ఛకు నాంది. చంద్రన్న ఇచ్చారు వరమిది, బస్సు ఎక్కి సాగాలి. స్త్రీ శక్తి, స్త్రీ శక్తి, కొత్త స్వేచ్ఛకు నాంది. చంద్రన్న ఇచ్చారు వరమిది, బస్సు ఎక్కి సాగాలి. స్త్రీ శక్తి, స్త్రీ శక్తి, కొత్త స్వేచ్ఛకు నాంది. చంద్రన్న ఇచ్చారు వరమిది, బస్సు ఎక్కి సాగాలి. స్త్రీ శక్తి, స్త్రీ శక్తి, కొత్త స్వేచ్ఛకు నాంది. చంద్రన్న ఇచ్చారు వరమిది, బస్సు ఎక్కి సాగాలి.
అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధిస్తే ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం సూపర్ సిక్స్ పథకాలను ప్రవేశపెట్టి ఆ పథకాలు ఒక్కొక్కటిగా అమలు పరుస్తున్న సూపర్ సిక్స్ పథకంలో భాగంగా నిన్నటి రోజు పదహైదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు స్వాతంత్ర దినోత్సవం రోజున మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని ప్రారంభించిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మా అభిమాన నాయకుడు, మా ఆరాధ్య దైవం, మన తెలుగు వారందరికీ కీర్తి కిరీటమైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్ర రాష్ట్ర మహిళలందరి తరపున ఆంధ్ర రాష్ట్రం చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ శ్రేణులందరి తరపున నగరి మున్సిపాలిటీ ఒకటి మరియు మూడవ వార్డు తెలుగు మహిళలందరి తరపున మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మహిళలందరికీ ఇదో పెద్ద వరం. ఎందుకంటే మహిళలు ప్రతిరోజు ఏదో ఒక పని మీద బస్సు ప్రయాణం చేస్తుంటారు, టికెట్ కోసం ఎంతో ఖర్చు పెడుతుంటారు. ఆంధ్ర రాష్ట్ర మహిళలకు తోడబుట్టిన అన్న కన్నా ఎక్కువైన నారా చంద్రబాబు నాయుడు గారు ఉచిత బస్సు పథకాన్ని స్త్రీశక్తి పథకం కింద ప్రారంభించారు. మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా ఈ బస్సుల్లో ఉచిత ప్రయాణం చేయొచ్చు. ఆ బస్సుల పేర్లు పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, metro express, express service, city ordinary. ఈ ఐదు బస్సుల్లో మహిళలందరూ ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. ఒక్క పైసా టికెట్ కోసం ఇవ్వవలసిన పని లేదు. మీరు ఈ బస్సుల్లో ఎక్కినప్పుడు మీ ఆధార్ కార్డు, మీ ఓటర్ కార్డు, ఏదో ఒక గుర్తింపు కార్డు చూపిస్తే చాలు. ఆ టికెట్ తీసుకొని మీరు దిగవలసిన చోటు వచ్చేంత వరకు ఆ టికెట్ జాగ్రత్తగా పెట్టుకోండి.
బస్సుల్లో ఉచితంగా ప్రయాణించే ప్రతి క్షణం మీ మనసుల్లో మన చంద్రన్న గుర్తుండాలి. ఈ రోజు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనం ప్రయాణం చేస్తున్నామంటే అది మన చంద్రన్న వల్లనే అన్న విషయం మీరు గుర్తుపెట్టుకొని రాబోయే రోజుల్లో చంద్రన్నను మరింత బలపరచాలి, తెలుగుదేశం పార్టీని మరింత బలపరచాలి. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మరలా మన చంద్రబాబు నాయుడు గారిని మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. చేసుకుంటే సూపర్ సిక్స్ ఏం కర్మ, సూపర్ సిక్స్టీ అనే పథకాలను ప్రవేశపెట్టి వాటన్నిటిని కూడా ఒక్కొక్కటిగా ఆయన నెరవేరుస్తారు. సాధారణంగా ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని నెరవేర్చడం చాలా కష్టం. కానీ మన చంద్రన్న ఇచ్చిన మాటను నిలబెట్టుకునే వ్యక్తి కనుక ఆయన చెప్పిన హామీలను ఒక్కొక్కటిని నెరవేరుస్తున్నాడు. ఈ విషయాన్ని ఆంధ్ర రాష్ట్ర మహిళలందరూ గుర్తుపెట్టుకొని ఆయన మహిళలకు చేసిన చేస్తున్న మంచి పనులకు కృతజ్ఞతగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మరలా మనము తెలుగుదేశం పార్టీ చిహ్నమైన సైకిల్ గుర్తుపైన ఓటు వేసి మన చంద్రన్నను మరలా ముఖ్యమంత్రిగా ఎంచుకోవాలని నిర్ణయించుకోవాలి. మరలా ఎంచుకుంటున్నాం. ఇంకా ఎన్నో సంవత్సరాలు మన ఆంధ్ర రాష్ట్రానికి మన చంద్రన్నే ముఖ్యమంత్రిగా ఉండాలని మనమందరూ కోరుకొని ముక్కోటి దేవతలను ప్రార్థించి ఉచిత బస్సు ప్రవేశపెట్టిన సందర్భంగా ఆయనకు శిరస్సు వంచి పాదాభివందనం చేద్దాం. జై చంద్రన్న.
జై జై Chandranna.
Super six, super six.
Super hit, super hit.
జై బూనమ్మ, జై లోకేష్, జై తెలుగుదేశం, జై నగరి.
జై జై పూర్ణిమ, జై జై లోకేష్, జై జై తెలుగుదేశం, జై జై నగరి.